ఉన్నటువంటి డెబ్బై మందికి ప్రధానంగా భారతదేశంలో ఆధారం ఏంటండి? చాలా మంది పెయింట్లకు వెళ్తారు, లేకపోతే వైరింగ్లను, కన్స్ట్రక్షన్ అనో వేరే వేరే వృత్తులు చేపడుతూ ఉంటారు. కానీ ఎక్కువ మంది ఆధారపడి ఉన్నది మాత్రం మనకి భారతదేశంలో వ్యవసాయం. ఈ వ్యవసాయం అనేది సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఉండదు కనుక ఎప్పుడైతే సీజన్లో ఉంటుంది, కోతల్లో కానీ నాట్లు అంటారు కదా, ఆ టైంలో ఉంటుంది. ఇప్పుడు అవి కూడా మిషన్లు ఎక్కువ వచ్చేసి ఇప్పుడు ఉండలేదు అనుకోండి. సీజన్లో మాత్రమే పని ఉంటుంది. సీజన్ అయిపోయిన తర్వాత వీళ్ళందరూ ఖాళీ అయిపోతున్నారు. ఈ సందర్భంలో అప్పులు చేసుకుని పేద ప్రజలు మరింత పేద ప్రజలు అయిపోతున్నారు. అంచేత అప్పుడున్న గవర్నమెంట్లు ఆలోచించింది అనమాట, ఏం చేయాలంటే ఎప్పుడైతే గ- ఉపాధి వ్యవసాయ పనులు ఎప్పుడైతే దొరక్క పని చేయడానికి సిద్ధంగా ఉండి ఖాళీగా ఉంటున్నారో ఆ సందర్భంలో మాత్రము ఒక కుటుంబానికి వంద రోజుల పని అనేది కల్పించినట్లయితే ఈ పేద ప్రజలు ఎవరైతే శ్రామికులు ఉన్నారో వాళ్ళు వేరే ప్రాంతాలకు వెళ్ళక్కర్లేకుండా, అంటే మీరు ధనవంతులు అయిపోక్కర్లేదు, కనీసం పేదోళ్ళు ఇంకా పేదోళ్ళు అయిపోకుండా ఉంటే చేయూతగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఆ రోజున రెండు వేల ఐదు సంవత్సరంలో మహాత్మా గాంధీ రెండు వే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ చట్టం అని తీసుకొచ్చారు. ఏంటంటే దీని పేరు? మనం అందరం మట్టి పని వంద రోజులు అన్నాం కదా, దాని ఒరిజినల్ పేరు ఏంటంటే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టము. దాంట్లో భాగంగా మనకి మన రాష్ట్రంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అంటున్నాం. సో దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే వలసలు అనేది నివారించాలి.